మధుబాబు నీకు చాలా తెలివిందయ్యా.
Hi hello
వాళ్ళు దండాలు పెట్టట్లేదు, నువ్వు పెట్టించుకుంటున్నావు.
hi friends,
అదే సుబ్బరాజు గారు పాపం ఊరు ఊరి పెద్ద ఆ, ఊరి పెద్ద పోతే మీరు ఇంత హడావిడి ఉండాలి కదా.
welcome to live. Hello friends, ఉప్పు కప్పు రంబు సినిమా చూస్తున్నాను. ఉమ్, ఇగో చాక్లెట్ అంటే తినండి తినండి. మా బాబు.
ఉమ్.
హలో
బుర్రమీస ఫకీరంట, బుర్రమీసాలున్న రాజు అంట. రాజుగారి బుర్ర నిండా నిద్రలు మానేసి చిక్కులంట. నీటి సుక్కలేదు అంటే నేలమ్మకిచ్చిన లోగిలంట.
మన ఊరి పెద్ద, మనమంతా ఎంతగానో ఇష్టపడే సుబ్బరాజు గారు ఈరోజు మనల్ని ఇలా విడిచి వెళ్ళడం
కట్టేసి దండాలేనంట.
హాయ్ ఫ్రెండ్,
చాలా బాధాకరమైన విషయం. వారి గొప్పతనం మనం మాటల్లో చెప్పలేం.
చాక్లెట్ అంటే తినండి, బిస్కెట్ అంటే తినండి, మా బాబు ఇస్తున్నాడు.
మన ఊరి కోసం, ప్రజల కోసం వారెంతో కష్టపడ్డారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో జన్మించిన వారు చిన్నతనం నుంచి ప్రజాసేవలోనే గడిపారు.
ఏంట్రా?
ఉమ్, ఆ, ఏయ్.
తాగు. ఈతకల్లులో టూత్ పౌడరు, వేరుశనగ నూనె, బట్టలు ఉతికే సోడా కలిపా.
హలో.
తాగు, బాగుంటుంది, తాగరా.
అంట తినేయండి. ఆ. ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తున్నారు కొంచెం కామెంట్ చేయండి. Thank you.
తర్వాత ఏడు అయినా ఎలా చచ్చిపోయారు చెప్తే బాగా అందంగా చెప్పుకోవాలి.
తినేసారు తినేసారు.
వారసులే చెప్పాలి, అది మన ఆనవాయితీ.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి నా లైవ్ చూస్తున్నారు?
మమ్మ
నువ్వు ఆపరా తింగరోడా, అలా చెప్తావేంటే? అందరూ నేనే చంపేశాను అనుకుంటారమ్మా.
Hi Roshmita, how are you?
బాగా ఆలోచించి ఏం జరిగిందో చెప్పు. మళ్ళా మార్చడానికి కూడా అవ్వదమ్మా.
Had your breakfast? Hi అండి, నా లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కొంచెం కామెంట్ చేయండి.
మళ్ళా అంటావేంటి? ఆ తర్వాత ఏం జరిగిందో అది మాత్రమే చెప్పమ్మా.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ.
ఆ తర్వాత
Okay. Please like the my video.
ఊరు పెద్ద కదా సమాధి.
ఊర్లో అందరికంటే పెద్ద సమాధిరా ఇదేనంటయ్యా.
నా సమాధిరా ఇంతకంటే పెద్దగా ఉండాలి, ఇంతకంటే మెరుస్తూ ఉండాలి. అర్థమైందా?
అర్థమైందయ్యా.
లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా live ఎక్కడెక్కడి దాకా వెళ్తుందో నాకు తెలుస్తుంది. Why are you keeping open stuff in my background noise?
ఇదా మన ఊరు పెద్ద ఇక్కడ చేసేస్తుంది చిన్నపిల్లగా.
బాబు.
తీసుకొచ్చేయండి.
చిన్న లేకుండా లేకుండా నువ్వు పట్రా. మన ఊరు పెద్ద సుబ్బరాజు గారు.
Hyderabad, okay.
పట్రా.
బూ. Hello, I'm in Vizag.
Papa.
Papa, take this biscuit.
Um. Um.
You only continue. Yes, my baby giving to this biscuit for you. See. Yes, unhealthy stuff. You eat only healthy food? Okay, thank you. Thank you for your suggestion.
Mom.
మో.
Ah.
Yes, sometimes it will be happen. Kids like that uh, unhealthy food only. Healthy food uh, they didn't uh, eat. Had your lunch? Thank you like చేసినందుకు. Okay. I will be stop. Who? You are also parent? ఓకేనండి, పెట్టను. Thank you మీరు సజెస్ట్ చేసినందుకు. మనం ఎంత పెట్టకపోయినా వాళ్ళు ఎలాగోకలా తినేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు కదా. మీకు ఫోర్టీన్ ఇయర్సా? I am a kid myself. Okay. మీరు హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నారా? ఓకే. లంచ్ తిన్నారా? హలో. అవును, అది నిజమే. వన్కి టూకి తింటారు. ఇంకేంటి? హాయ్ అశోక్ గారు. హాయ్ అశోక్ గారు, ఎలా ఉన్నారు?
ఓకే. నువ్వు టెన్త్ క్లాస్ స్టూడెంటా? లేకపోతే కాలేజా? ఫోర్టీన్ ఇయర్స్ అంటున్నావు కదా, నాకు తెలిసి నైన్తా టెన్తా? ఓకే, బాగా చదువుకో. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసావా? It's okay, I'm quite good at reading lol. Okay, thank you so much. Hi hello friends, నా లైవ్ చూస్తున్న వాళ్ళందరూ ఒక చిన్న మెసేజ్ చేయండి. మీరు ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారో అన్నది మాత్రం చేయండి. ఎందుకంటే నా లైవ్ ఎక్కడి దాకా వెళ్తుందో అని తెలుసుకుందామని ఒక చిన్న ప్రయత్నం. హాయ్ శ్రీను గారు, ఎలా ఉన్నారు? హాయ్ రెడ్డి గారు. శ్రీను గారు ఎక్కడి నుంచి? రెడ్డి గారు ఎక్కడి నుంచి? శ్రీను గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? Thank you so much అండి లైక్ చేసినందుకు. రెడ్డి గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఎస్, అనకాపల్లి. ఓకేనండి, అనంతపూర్ జిల్లా గార్ల దిన్నె. ఓకే రెడ్డి గారు. శ్రీను గారు, రెడ్డి గారు లంచ్ చేశారా? మాది వైజాగ్ అండి, Visakhapatnam. Hi hello friends.
రీల్స్
Two.
సరదా తాళి కట్టించాడు తీసుకెళ్ళి. వాళ్ళ అమ్మ నాన్నలకి తెలిస్తే వాళ్ళు కూడా చూస్తే మొన్న రీల్స్ అనేసి తాళి కట్టాడు ఆడే నా మొగుడు అన్నదాన్ని.
హాయ్ వెంకీ గారు, నాది నల్గొండ, బొట్లు మరిచిపోయా. నేను ముస్లిం అండి. వెంకీ గారు ఉన్నారా? హాయ్ శ్రీను గారు. జై జగన్, జై జగన్. Hi Sai, please like చేయండి. ఓ సో పర్వాలేదు వెంకీ గారు. హాయ్ రాజ్ గారు. వెంకీ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? లాల్ తాగిగో. వెంకీ గారు లైక్ చేయండి. హాయ్ రాజా. ఒంగోలా, ఓకే. live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏ లాల్ తాగు, లాల్ తాగు. అక్కడ తీయ బిస్కెట్ తీ, బిస్కెట్ తీ తీ. Thank you so much like చేసినందుకు. బాబు మేకలు కరుస్తుంది. మే తిను, నువ్వు తీయు. Hi hello friends.
ఆ? నేను తీయాలా? నువ్వు కిందన పడేసి నేను తీయాలి. No no no. Hello hello బాబు. హలో, లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. Like number two. Thank you Venky గారు, thank you so much అండి, thank you. మా బాబు హాయ్ చెప్తున్నాడు, హాయ్ అట. కనిపించట్లేదు. ఇంకో బిస్కెట్ ఇస్తున్నాడు, తినండి. Thank you Venky గారు, thank you so much అండి లైక్ చేసినందుకు. బోల్తే బోల్తే ఆడుకుందాం బోల్తే. అదిగో బాబు అక్కడ ఉంది. వెంకీ గారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఏనా ఏనా నేను? Thank you. Hi hello friends, thank you so much. Thank you Venky గారు. ఏంటి తినేసావు? వెంకీ గారు లంచ్ చేశారా? హాయ్. నమ్మ నమ్మ పడిపోతుంది. ఏ జానీ జానీ లేదమ్మా, ఇంకా చేయలేదా? డ్యూటీలో ఉన్నారా? Hi friends, Live చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. ఒక్క నిమిషం వస్తా. దా. ఇదే ఇక్కడే అయిపోయినట్టు. రేపు సెలవా? అర్జెంటుగా ఉంటుంది.
ఈ టైం టైం ఆగిపోయి ఇప్పుడు దాకా ఉన్నాం పదకొండు.
ఏటి తీయాలి బాబు? ఫోన్ చేసి అడుగు బాబు. రాజు ఏటి కావాలి? నేను తెస్తాను, నువ్వెందుకు పడతావు? ఇదిగో ఇలా రా ఇటు.
వద్దులే, ఇంకెందుకు కొట్టొస్తాను.
ఊరికే ఉంటారా? Okay. Hi hello friends, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. బాబు చెప్పు, అక్కడ ఎందుకు? హాయ్ హలో, వస్తాను, పెడతాను నేను నేను వస్తాను ఉండు. దా ఇక్కడ పెడదామా? ఉమ్.
హలో, live చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. పడిపోద్ది బాబు ఇక్కడ. ఉమ్. చిన్నపిల్లలు live చేయడం కష్టం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా లైవ్ చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye. మళ్ళీ ఈవినింగ్ కలుద్దాం. బాయ్. వెంకీ గారు ఉన్నారా? బాయ్. మా బాబు లైవ్ చేయనివ్వట్లేదు, నాకు కొంచెం కష్టం అవుతుంది. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. బాయ్ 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 చెప్పు, బాయ్ చెప్పు, పెట్టేద్దాం. Bye <laughs> bye.